రక్షించుకోగలిగినాడు అని తెలుసా? దేవుడు చెప్పినట్టు చేసినాడు, మనుషులు చెప్పినట్టు కాదు. ఈనాడు మనుషులు చెప్పినట్టు చేస్తాం, అందుకే మనం అనేకసార్లు పొరపాటు చేస్తూ ఉంటాం. దేవుడు చెప్పింది చేసినాడు, యావత్తు చేసినాడు. అనేకసార్లు మనము దేవుడు చెప్పింది చేస్తాం, కానీ కొంచెమే చేస్తాం. కొంచెము మనుషులు చెప్పింది చేస్తాం, కొంచెము దేవుడు చెప్పింది చేస్తాం. మనము ఈ ఈ ఈ పడవలో ఒక కాలు, ఆ పడవలో ఒక కాలు. ఆదివారం అంతా పరిశుద్ధ సిమ్ ఆన్ అయిపోతుంది. సోమవారం నుండి శనివారం వరకు పరిశుద్ధ సిమ్ము ఆఫ్ అయిపోతుంది. డ్యూయల్ సిమ్ములు కదా ఇప్పుడు. పరిశుద్ధ సిమ్ ఆఫ్ అయిపోతుంది, ఇంకొక సిమ్ ఆన్ అయిపోతుంది. పరిశుద్ధులు ఫోన్ చేసినారనుకో, అందుబాటులో లేరండి, మీరు ఫోన్ చేయబాకండి, సౌండ్ వస్తుంది మనకు, అవునా కాదా? అవుట్ ఆఫ్ కాలింగ్ ఏరియాలో ఉన్నాడు, జాగ్రత్త. మళ్ళీ ఆదివారం వరకు మీకు ఈ ఫోన్ నెంబరు అందుబాటులో ఉండదు. ఆదివారం వచ్చేటప్పటికి పాప ఆ సిమ్ము బంద్, ఈ సిమ్ము ఆన్. ఇది డ్యూయల్ సిమ్ మనదంతా.